Hey genius, genius, త్వరగా కోలుకోండి. గ్రీష్మ ఋతువన సూర్యతాపమే.
రాగమై అనురాగమై ఈ ఎదను తాకెనట.
సార్, హీరోయిన్ నిశ్చితార్థం ఆగిపోతుంది. మనసు విరిగి తను విదేశాలకు వెళ్ళిపోతుంది.
ఈ కథ ప్రకారం మనక్కడ మొదలుపెట్టాం.
వద్దు వద్దు, ఆ పావురాన్ని షూట్ చేయవద్దు, వద్దు, ప్లీజ్ వద్దు.
మండు వేసవిలో అక్కడే వాళ్ళిద్దరికీ మధ్య మనస్పర్ధలు, వాళ్ళిద్దరికీ కాంప్రమైజ్ కాలేదు.
నీలాగే దానికి కూడా ప్రాణం ఉందిగా.
అందుకే మనసు విరిగి she goes to London. No no no,
దీనికి లండన్ వెళ్ళాలా సార్?
లండనే కరెక్ట్ అయ్యా. చూడు, సమ్మరు లేదు, వింటరు లేదు, మధ్యలో అది ఒక రకమైన
మనకి బ్రిటిష్ వీసా దొరకట్లేదు కదా సార్.
ఎలాగేస్తారయ్యా, నీ ఒక్కడి పేరు చాలు, రషీద్ భాయ్. బ్రిటిష్ ఎంబసీ రిజెక్ట్ చేసేస్తారు, వదిలే. అక్కడి నుంచి బయలుదేరి లండన్, కాదు మలేషియా.